Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ముందుగా మీ అందరికీ కూడా ఉమెన్స్ డే శుభాకాంక్షలు. Happy women's day. Women's day special ఏంటంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం గురించి మీరు వినే ఉంటారు. ఇప్పటికే మీ వాట్సాప్, ఫేస్బుక్లో మెసేజ్లు కూడా వచ్చేసి ఉంటాయి. ఇంతకీ ఇది ఎప్పుడు, దేనికోసం, ఇది నిజంగా వేడుకలు చేసుకునే రోజా లేక నిరసనలు తెలిపే రోజా అని ఎంతమందికి తెలుసు? సో దాని గురించే మేము ఈ వీడియో అయితే చేయడం జరిగింది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం లాగా అంతర్జాతీయ పురుషుల దినోత్సవం కూడా ఉందా? దాదాపు శతాబ్దానికి ముందు నుంచే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు మార్చి 8వ తేదీని మహిళలకు ప్రత్యేక రోజుగా గుర్తిస్తున్నారు. ఎందుకో ఈ కథనంలో మనం తెలుసుకుందాం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎప్పుడు ప్రారంభమైంది? అంతర్జాతీయ మహిళా దినోత్సవం కార్మిక ఉద్యమం నుంచి పుట్టుకొచ్చింది. దీనిని ఐక్యరాజ్య సమితి గుర్తించి ఏటా నిర్వహిస్తోంది. దీని పుట్టుకకు బీజాలు 1908లో పడ్డాయి. తక్కువ పనిగంటలు, మెరుగైన జీతం, ఓటు వేసే హక్కు కోసం న్యూయార్క్ సిటీలో 15,000 మంది మహిళలు ప్రదర్శన చేశారు. ఈ మహిళల డిమాండ్లను దృష్టిలో పెట్టుకుని అమెరికాలోని సోషలిస్ట్ పార్టీ 1909వ సంవత్సరంలో జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రకటించింది. ఈ దినోత్సవాన్ని అంతర్జాతీయ స్థాయిలో నిర్వహించాలన్న ఆలోచన క్లారా జెట్కిన్ అనే ఒక మహిళ. కోపెన్ హెగన్ నగరంలో 1910లో జరిగిన International Conference of Working Women సదస్సులో ఆమె ఈ ప్రతిపాదన చేశారు. 17 దేశాల నుంచి ఈ సదస్సుకు హాజరైన 100 మంది మహిళలు క్లారా జెట్కిన్ ప్రతిపాదనను ఏకగ్రీవంగా అంగీకరించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని తొలిసారిగా 1911లో 111వ అంతర్జాతీయ మహిళా దినోత్సవం దేశాల్లో నిర్వహించారు.
సాంకేతికంగా చెప్పాలంటే ఈ ఏడాది జరిగేది ఆస్ట్రియా, డెన్మార్క్, జర్మనీ, స్విట్జర్లాండ్ అన్నమాట.
2011లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ శతాబ్ది వేడుకలు కూడా జరిగాయి. ఇప్పుడైతే ఇక్కడ కొంతమంది మహిళలకి సన్మానం చేస్తున్నారు. వాళ్ళెవరెవరో మనం చూద్దాం. ముందుగా డాక్టర్ ఝాన్సీ రాణి గారికి సన్మానం. ఆవిడ డాక్టర్గా ఎంతో మంది పురుళ్ళు పోశారు.
డాక్టర్గా కూడా డాక్టర్ వృత్తిలో చాలా ఒడిదుడుకులు ఉంటాయి. అయినా సరే నేను చాలా వరకు ఈ రోజున నూజివీడులో ఒక విధంగా చెప్పాలంటే హాఫ్ ఆఫ్ the population నేను డెలివరీ చేసినాను, సగం మంది పిల్లలు. ఇప్పుడు నాకు కొత్త బాధ్యత పడింది. పెళ్లి కార్డులు వస్తున్నాయి, నా దగ్గరికి వస్తారు పిల్లలు రావటం, ఒక కార్డు ఇవ్వటం. నీకు ఎట్లా తెలుసు బాబు నేను అడిగా మొన్న ఈ మధ్య ఒక అబ్బాయి, నీకు ఎలా తెలుసు బాబు నేను అని, మీరే డెలివరీ చేశారంటే నాకు అన్నాడు. అంటే డెలివరీ చేసిన వాళ్ళందరికీ ఇస్తున్నావా కార్డులు అన్నా. చీర పెట్టాడు. నేను అన్నా, నువ్వు చీరలు పెట్టవసరం లేదు, నువ్వు డెలివరీ చేశాను చాలా గుర్తుపెట్టుకుని వచ్చావు కదా చాలా అన్నా. కానీ నేను వెళ్ళాను, ఎందుకంటే వాళ్ళంత బాధ్యతకు వచ్చి వెళ్ళినప్పుడు నేను కూడా వెళ్ళాల్సిన ధర్మం ఉంది. నేను వెళ్ళాను ఆ పెళ్ళికి.
చదువు చెప్పిన సరస్వతిగా సరిత గారికి ఇప్పుడు సన్మానం.
ఆయా రంగాల్లో కృషి చేసిన వాళ్ళు అందరూ ఉన్నారు. మరి మన అనంతలక్ష్మి గారు చెప్పినట్టుగా అమ్మవారు భగవంతుడే మన చేత ఈ పనులు చేయిస్తాడు అనుకుంటున్నా, కానీ ఇది మన యొక్క గొప్పతనం ఏమీ కాదు. మరి యాక్చువల్గా నాకు 64 ఇయర్స్, కానీ నేను ఎప్పుడు కూడా 25 అని అనుకుంటాను. శారీరకంగా నాకు అంత పెద్ద బలం అది లేకపోయినా కూడా మా మాస్టర్ గారు అంటూ ఉంటారు, నీ మనసు మటుకు పాంచాల దేశపు పంచకళ్యాణి అంటుంటారు. అలాగే నేను మరి నా బలము బలహీనత అని చెప్పి చంద్రబాబు అంటాడు కదా, అట్లాగే నా బలం కూడా ఆయనే. నాకేదో ఒక చిన్న ఆలోచన ఐడియా వస్తుంది, పాపం ఆయన చూసుకునే సంక్రాంతి గారు మాకు బాగా చిరపరిచితులు. అసలు ఎట్లంటే అక్క అని పిలిచేటంత చనువు అనమాట. ఆవిడ తెలుసు. ఇప్పటికి కూడా నేను విద్యార్థిని, నన్ను అడిగితే నేను ఎప్పటికీ విద్యార్థిని. మనం ప్రతిదీ కూడా లెర్నింగ్ బై డూయింగ్ కదా, సరితకి బాగా తెలుసు. సమాజం నుంచి, నేచర్ నుంచి, అన్నిటి నుంచి నేర్చుకుంటూనే ఉంటాము. చిన్నపిల్లలు మన గరికపాటి వారు అంటారు, చిన్నపిల్లలు చెప్పినా చిలకలు చెప్పినా కూడా మనం నేర్చుకోవాలి అంటారు. అదేవిధంగా నా నేచర్ అదే, సమాజం నుంచి నేర్చుకోవాలి. ఎవ్రీడే మనం అడ్వాన్స్ అవుతూ ఉండాలి. సహాయం ఉన్న వాళ్ళకి అది మన social responsibility. Where there is need we have to go and help them. అవసరమైన చోట మనం తప్పకుండా భగవంతుడు మనకి ఇచ్చినందుకు మనం తప్పకుండా సహాయపడాలి. పెద్ద
అలాగే ఈ భజనల్ని మా చెల్లితో పాటు చాలామంది మహిళలకు నేర్పిన హైమా అయిన మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారికి సన్మానం.
ఆధ్యాత్మికతలో తీసుకువెళ్లాలని అందరూ పాటలు నేర్చుకొని భజనలు చేస్తూ ఒక ఇంట్లోగా చేరి ఒక కుటుంబంగా ఉండాలని ఎంతో ఆశపడుతూ అందరూ ఒక మా గ్రూప్ తయారు చేసి మమ్మల్ని అందరినీ ఎంతో ఉత్తేజవంతులు చేసిన మా చిన్న నాకన్నా చిన్నదైన మా గురువు గారైన హైమ గారికి సన్మానించాలని కోరుకుంటున్నాము. రావాలి. ఏ ఏ విషయంలో టైం అంటే టైమే, 6 అంటే 6, ఏదైనా సరే ఎక్కడికి రాను అన్న మాట లేదు ఆవిడ దగ్గర. ఎంతో ఓపికగా ఒక్క భజన కార్యక్రమం కానీ ఒక కార్యక్రమం కానీ మానరు. ఆవిడ సత్కరించడానికి వారి తోడుకోడలు ఇద్దరిని రావాల్సిందిగా కోరుతున్నాం, రావాలని కోరుకుంటున్నాం. కూర్చోండి. అసలు ప్రతి విషయంలో ఆవిడకి నీరసం అనేది లేకుండా ఎంతో గురువు గారికి సన్మానం చేద్దా? మా గురువు గారికి మేము అందరూ సన్మానం చేస్తున్నాం.
అమ్మా నీ గుడిలో వెలిగే దీపానైపోనా, దుర్గమ్మ నీ పాద పూజకై పువ్వుగా మారనా. జయ దుర్గా విజయ దుర్గా మా తల్లి కనక దుర్గా, నిన్ను చూచుటకు నోచుకోని మా కనులు ఎందుకమ్మా, నీ నామం పలకలేని మా నాలుకెందుకమ్మా, నిన్ను పూజించే భాగ్యం లేని మా చేతులెందుకమ్మా. అమ్మా నీ గుడిలో వెలిగే దీపానైపోనా,
ఇలా ఇంకా చాలామంది మహిళలకి సన్మానం చేయడం జరిగింది. మనం చూద్దాం.
టీచర్ గారిని, సరితని ఒక్కసారి సన్మానించవలసిందిగా కోరుతున్నాం రమేష్ గారిని.
లోడ్ అయిపోయాయా? నేను వెళ్ళినా బండి ఇప్పుడు వాళ్ళు వండుకొని ఉన్నారు, వండుకుంటాం, వంట గది రావచ్చు.
అందరికీ జై గురుదత్త. ఈ మాట పారాయణానికి వచ్చే వాళ్ళందరికీ తెలుస్తుంది. ఎందుకంటే మా గురుదేవులు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి ఆధ్వర్యంలోనే భగవద్గీత పరిపూర్ణంగా 700 శ్లోకాలు క్షుణ్ణంగా చూడకుండా నేర్చుకొని గోల్డ్ మెడల్ అవధూత దత్తపీఠం వారి తరపున స్వామీజీ వారి చేతుల మీదుగా తీసుకున్నాను.
సరే వాటర్ బాటిల్స్ కూడా దగ్గర ఉంటుందిగా.
స్వామీజీ వారు నాకు చెప్పిన విషయం ఏమిటంటే, నేను చదువుకొని చాలా పెద్ద ఉద్యోగం చేస్తూ ఉన్నప్పుడు నూజివీడు ఆశ్రమంలో శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి చాతుర్మాస్య దీక్ష మహోత్సవాలకి, భజన కార్యక్రమాలకి శని ఆదివారాలు వచ్చేదాన్ని.
రెండు కలిపి అవధూతంలో అక్కడ అయ్యేది ఒకేసారి అవుతుంది. తీసుకోవడానికా?
నాకు ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా నాకన్నా చాలా పెద్దవాళ్ళు, వయస్సులో కానీ అనుభవంలో కానీ. ఝాన్సీ ఆంటీనే నాకు డెలివరీ చేశారు కూడా. ఆంటీ అంటే నాకెంతో గౌరవం, ఆమె అమ్మలాగా అందరికీ కూడా. అయితే నేను ఒకటి చెప్పేది ఏమిటంటే, ఇక్కడ ఉమెన్స్ డే సెలబ్రేషన్స్కి అందరం చేరుకున్నాం. అసలు ఉమెన్స్ డే ఎందుకు చేసుకోవాలి, ఎందుకు చేసుకుంటున్నాం, ఈ విషయం మీకు ఎవరికైనా తెలుసా? అన్ని రంగాల్లో ఉన్న మహిళని సగౌరవంగా సత్కరిస్తున్నారు అనే విషయం కోసం చేస్తున్నది మామూలు విషయమే. కానీ ఉమెన్స్ డే అసలు ఎందుకు జరుపుకుంటున్నాం? మార్చి 8వ తారీఖు అంతర్జాతీయ మహిళా శ్రామిక దినోత్సవంగా ప్రకటించబడింది 1914వ సంవత్సరాన. ఎందుకు అంటే ఆ సమయంలో పాత కాలంలో పురుషులు మాత్రమే వృత్తి పని చేసేవాళ్ళు, ఆడవాళ్ళందరూ కూడా పురుషులకి సహాయకంగా ఇంట్లో ఉండేవాళ్ళు. తర్వాత తర్వాత పురుషులు లేని స్త్రీలు వాళ్ళు కూడా ఉద్యోగాలు వృత్తిరీత్యా పని చేసుకోవడం వల్ల ఆడవాళ్ళను కూడా గుర్తించాలి అని ఒక సాంప్రదాయం అనేది స్టార్ట్ అయింది. అప్పట్లో ఓటు హక్కు కూడా లేదు మనకి, మీకు తెలుసో లేదో ఆ విషయం. ఆ సమయంలో ఆడవాళ్ళకి ఓటు హక్కు కూడా లేదు, అది మనకిచ్చిన విలువ ఆ సమయంలో. అలాంటిది మహిళలకి కూడా ఓటు హక్కు కావాలి, వాళ్ళు పురుషులతో అందరితో సమానమైన వాళ్ళు అని చెబుతూ మహిళలకి అంతర్జాతీయ మహిళా శ్రామిక దినోత్సవం దీని పేరు 1914 మార్చి 8గా నిర్ణయించబడింది. జర్మనీలో, ఇక్కడ కాదు, ఫారెన్లో నిర్ణయించారు ఇది. అది అంతర్జాతీయంగా నిర్ణయించబడింది కాబట్టి మనందరం కూడా దాన్ని మహిళా గుర్తింపు దినోత్సవంగా చేస్తున్నాం. అయితే మనందరం ఏ పని చేసినా సంతోషంగా కదా చేసేది. ఇప్పుడు మనం ఇక్కడ సెలబ్రేషన్స్ చేసుకున్నా, ఇంట్లో ఫ్యామిలీని చూసుకున్నా, తల్లిదండ్రులు మనల్ని పెంచి పోషించిన, ఉద్యోగాలు ఇవన్నీ చేసినా, ఆహారం తింటున్నా, ఏదైనా ఉద్యోగం చేస్తున్నా దేనికోసం అండి?
సంతోషమే కదా. సంతోషం ఎక్కడుంది? డబ్బులో ఉందా? అధికారంలో ఉందా? కొన్ని ఉద్యోగంలో ఉందా? దేంట్లో ఉంది? డబ్బు బాగా సంపాదిస్తే ఇది ఖచ్చితంగా చెప్పగలను. సంతోషం అనేది నిజమైన ఆనందం. ఇది ఎక్కడొస్తుంది అంటే పెద్దవాళ్ళకి వాళ్ళ పిల్లల్ని, మనవాళ్ళని, మనవరాల్ని చూసుకున్నప్పుడు వస్తుంది. అలానే వాళ్ళ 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 వాళ్ళని సరిచేసుకుంటున్నప్పుడు, వాళ్ళ మంచి మార్గంలో నడిచినప్పుడు వాళ్ళకి బాగుంటుంది. కానీ మనమందరం సంతోషంగా ఉండాలంటే మనం పుట్టింది ఎక్కడి నుంచి? మీరు ఎక్కడి నుంచి పుట్టారు? మీ తల్లిదండ్రులే. వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు? ఒక్కసారి ఐడెంటిఫై చేయండి. వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు? వాళ్ళ తండ్రుల తల్లిదండ్రులు ఎవరు? అలా బేరీజు వేసుకుంటూ వెళ్తే మన తల్లిదండ్రులు ఎవరు? భగవంతుడు.
యోగా విద్యలో ప్రావీణ్యం బాగా సంపాదించి గోల్డ్ మెడల్ పొందారు. ఈవిడ యోగా చాలా బాగా చేస్తారు. చూడటానికి అలా ఉంది అని ఎవరికి తెలియదు. యోగాలో బాగా ప్రావీణ్యం పొందారు. వాళ్ళ అమ్మాయి చాలా బాగా చేస్తారు. యోగా కుమార్ గారి భార్య ఈవిడ. గట్టిగా చప్పట్లు కొట్టండి. యోగా విద్యలో ప్రావీణ్యం బాగా సంపాదించారు. సంధ్య గారు బ్యాంకింగ్ ఉద్యోగం చేస్తారు. ఆవిడ ఎప్పుడు బ్యాంకింగ్కి వెళ్ళినా నవ్వుతూ ఏ పని కావాలన్నా అందరికీ సహాయం చేస్తారు. ఎంత బాగా చేస్తారో అసలు బ్యాంకింగ్ ఉద్యోగం అన్న గర్వం కూడా లేదు. అంత చాలా సింపుల్ గా ఉంటారు.
అందరికీ నమస్కారం. ఇదొక కొత్త అనుభవం లాగా ఉంది నాకు. మీ అందరి ముందు నేను ఇలా కూర్చోవటం, ఏదో నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోవటమే అనుకున్నా, కానీ ఇంతకాలము ఆ పనికి ఇలా గుర్తింపు వచ్చి నన్ను ఇలా గౌరవిస్తారని కూడా నేను ఎప్పుడూ అనుకోలేదు.
సో ఫ్రెండ్స్, చూసారు కదా ఎంతమందికి సన్మానం జరిగిందో. సన్మానం జరిగిన వాళ్లే గొప్పవాళ్ళు, సన్మానం జరగని వాళ్ళు గొప్పవాళ్ళు కాదండి. సో సన్మానం జరగని ప్రతి ఇంట్లో ప్రతి మహిళ కూడా గొప్పవాళ్లే. సో వీళ్ళనైతే మనం గుర్తించాం. సో వాళ్ళ ఇంట్లో మాత్రమే కాకుండా బయట వాళ్ళకి కూడా సేవ చేయడం వల్ల వీళ్ళనైతే మనం గుర్తించాం. అలా గుర్తించని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో ప్రతి ఇంట్లో ప్రతి మహిళ గొప్పవాళ్లే. ప్రతి మహిళకి కూడా హ్యాపీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.